ఈ రక్తమే కరువంట ఉరకలేస్తున్నది, పోరాటాల నిలిచి ఉండగలదా?
మా ఎంబటి ప్రయాణం చేసుకుంటూ అక్క యొక్క కార్యక్రమాలను చూసి ఆకర్షితులై ఈ రోజున.
ఈరోజు అక్కగారి కార్యక్రమాలు చూసి ఒక నమ్మకం ఆహ్వానించిన వెంటనే రావడం చాలా సంతోషం. ఎవరికి ఏం కావాలో భగవంతుడు కలిగిపిస్తాడు ఆటోమేటిక్గా. నాకు మా తల్లి గారు మర నాకు తల్లి దూరమయ్యే మూడు నెలల ముందు అక్కగారు పరిచయం అయ్యి నన్ను ఈరోజు ఒక రాష్ట్ర స్థాయిలో.
తోడున్న కోడేలుగా మారి మాటల యుద్ధం చేస్తున్నాడే. కలుసున్న ఇంటిని మధ్యవర్తుల సంతోషం కోసం తిరగదీసిరే. పార్టీలో దాడి చేస్తుంటే నిలవాసిలోనే నిలుపుతుండ్రే. అంతర్గత యుద్ధ నైపుణ్యాలతో సొంత పార్టీనే కూల్చుతుండ్రే. ఈ రాష్ట్రంలో రక్కసుడి పాలన చేస్తూ విడిపోవు అసలు మంచిదేనా? అయ్యో.
బాషా గారు, కేమిడి సత్యనారాయణ గారు, జంగిడి శ్రీనివాస్ గారు, గుజ్జ భాస్కర్ గారు, రాజ్ కుమార్ గారు స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం గట్టిగా చప్పట్లతో. జై జాగృతి, జై జాగృతి.
ఇప్పుడు నేను అసలే మంచిదాన్ని కాదు తెలుసానే. జై తెలంగాణ అన్నప్పుడు చేయెత్తపోతే నాకు చాలా కోపం వస్తుంది. ఒక్కసారి చేయెత్తుతారు అందరూ? జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ముఖ్యంగా బోడుప్పల్లో ఉన్నటువంటి మా బిడ్డలందరూ ఇక్కడికి వచ్చినారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కుర్మ యువ చైతన్య సంఘానికి సంబంధించినటువంటి సభ్యులందరూ వచ్చినారు, మా ఆడబిడ్డలందరూ వచ్చిండ్రు. ప్రత్యేకించి గొరిక రాధిక గారు, నరసింహ గారు జాగృతిలో చేరేటటువంటి కార్యక్రమాన్ని ముందుండి ఇనిషియేట్ తీసుకున్నటువంటి మా ఉప్పల్ ఇన్ఛార్జ్ గారు గోపు సదానందం అన్న గారికి, మా మేడ్చల్ జిల్లా అధ్యక్షులు అన్న రామిడి వెంకటరెడ్డి అన్న గారికి, తమ్ముడు ఆర్గనైజింగ్ సెక్రటరీ రాష్ట్ర స్థాయిలో నరేష్ ప్రజాపతి గారికి. తీరిందా లేదా అన్నది ఇంపార్టెంట్. ఎట్లా వీలైతే అట్లా సీసీ రోడ్ల మీద ప్రయత్నం చేయాలని చెప్పి నరసింహ గారిని కోరుతా ఉన్నాను. సారీ. అదేవిధంగా డ్రైనేజ్ సమస్య చెంగిచెర్లలో పెద్ద ఎత్తున ఉన్నది, దానికోసం కూడా ప్రయత్నం చేయాలి. మరి ఇక్కడ చాలా మంది మా కుర్మ సోదరులు ఉన్నారు, వారందరికీ మనం ఒకటే ఆలోచన చేసినాం. ఇక్కడ బోడుప్పల్లో ఉండే మండి ఏదైతే ఉంటుందో అది అసలు మనకు తెలియకుండానే టెండర్ అయిపోతుంటుంది, మనకు తెలిసే లోపలనే వేరే వాళ్ళకి హస్తగతం అయిపోతూ ఉన్నది. అట్లా కాకుండా ఓపెన్ టెండర్ పెట్టే విధంగా ప్రభుత్వం మీద పోరాటం చేయాలి. ఓపెన్ టెండర్ పెడితే మన కుర్మ సోదరులందరూ కూడా దానికోసం టెండర్ వేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు ఈ టెండర్ ముచ్చట మాట్లాడుతుంది అక్క అని మీరు అనుకోవచ్చు. నాకు తెలిసి నా విశ్వాసంలో నేను చూసిన అనుభవంలో ఈ ప్రపంచం మొత్తంలో రెండే కులాలు ఉన్నాయి. ఒకటి పైసలు ఉన్నోళ్ళ కులం, ఒకటి పైసలు లేని వాళ్ళ కులం. అంతేనా కదా? పైసలు ఉంటే ఎవరినైనా కూడా సలాం కొడతారు, పైసలు ఉంటే కులం లెక్క చేయరు, పైసలు ఉంటే ఎవరిని ఇదే మతం అని అడగరు, పైసలు ఉంటే ఫైవ్ స్టార్ హోటల్లో, ఫైవ్ స్టార్ హాస్పిటల్లో పిలిచి పిలిచి పట్టి పట్టి మంచి వైద్యం చేస్తారు, మంచిగా అన్నం పెడతారు, మంచి చదువు చెప్తారు. అందుకే మరి మనకు కూడా ఒక రెండు రూపాయలు రావాలంటే, మనం డబ్బు సంపాదించుకోవాలంటే, ఆర్థికంగా నిలబడాలంటే ప్రభుత్వాలు ఇచ్చేటి ఇట్లాంటి టెండర్లలో మన కుల వృత్తి అయినటువంటి గొర్రెల పెంపకంలో కావచ్చు, మండీలలో కావచ్చు, ఖచ్చితంగా మనకు తెలిసి జరగాలి. మన వాళ్ళలో ఎవరన్నా డబ్బులవాడన్నా కొట్లాడాలి తప్పితే రిజిస్ట్రేషన్ అవుతుంటే మరి గవర్నమెంట్ మొద్దు నిద్ర పోతున్నదా? ఒకవేళ భూమి వాళ్ళది కాకపోతే రిజిస్ట్రేషన్ ఎందుకు చేయాలి? చేసిందంటే ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ఆ పోయినటువంటి డబ్బులు, రిజిస్ట్రేషన్లో జరిగినటువంటి డబ్బులు, పేద ప్రజలు పోగొట్టుకున్న డబ్బులకు ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ,
చాలా పార్టీల్లో నేను పది సంవత్సరాలుగా కుల సంఘాల్లో పనిచేసినప్పుడు చాలాసార్లు పార్టీలో మాట్లాడినప్పటికీ నాకు నమ్మకం కుదరక నేను ఏ పార్టీ జెండా ఇప్పటి వరకు వేసుకోలేదు. ఈరోజు అక్కగారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు బీసీల కోసం అక్క మాట్లాడుతున్నప్పుడు చాలామంది సగం సగం తెలిసిన వాళ్ళు ఆమె ఓసీ కదా, ఆమె ఎందుకు బీసీ గురించి మాట్లాడుతుందన్న మూర్ఖులంతా ఇవాళ బీసీ నినాదంతో పనిచేస్తూ బీసీలను వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా బీసీల గురించి నిక్కచ్చిగా బీసీల కోసమే మాట్లాడిన వ్యక్తి కవితక్క గారని నా మనసు నమ్మి నేను అక్కగారు అడుగుజాడల్లో నడవడం జరుగుతుంది. అదేవిధంగా మహిళా రిజర్వేషన్ సాధించే విషయం కావచ్చు, అంబేద్కర్ విగ్రహం సాధించే విషయం కావచ్చు, ఇటువంటి అనేకం అక్క ఏది పట్టుకున్నా సక్సెస్ అవుతుంది. ఇవన్నీ గ్రహించిన నేను నాలాంటి లక్షలాది మంది తెలుగు తెలంగాణ యువత ఈరోజు అక్క అడుగు జాడల్లో నడవడానికి సిద్ధంగా ఉన్నారు. కాలనీలో చందాలు, అదేవిధంగా కొంతమంది దాతల సహాయంతో మట్టి పోసుకుంటూ నడిపించుకుంటూ వస్తున్న పరిస్థితి. వాటర్ బిల్లు లెక్క ఆ వాటర్ ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ వాటర్ బిల్లు మాత్రం క్రమం తప్పకుండా నువ్వు కట్టు కట్టకపో యాడ్ చేసుకుంటూ పోతాడు. ఒక్కొక్క ఇల్లుకు ఇరవై వేలు ముప్పై వేలు బిల్లు కూడా చూపెట్టడం జరుగుతుంది. ఇవి ప్రధాన సమస్యలను మేము ఎప్పుడు అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నప్పటికీ ఏదో పైప్ పగిలిపోయింది అంటారు, ఏదో ఖరాబ్ అయిందంటారు, బడ్జెట్ లేదంటారు. మరి మేము కట్టిన బడ్జెట్ అంతా ఎక్కడ పోతుందో అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. అదేవిధంగా బోడుప్పల్లో ప్రధాన సమస్య వక్ఫ్ బోర్డు కూడా సామాన్యులు, మాలాంటి సామాన్యులు గ్రామాల నుంచి వచ్చి ప్లాట్లు కొనుక్కుంటే పర్మిషన్ ఇచ్చింది వాళ్ళే, బ్యాంకులు లోన్లు కూడా ఇచ్చినాయి. ఇప్పుడు అది వక్ఫ్ బోర్డు కేసు వేసిరని ఒక సుమారు రెండు వేల కుటుంబాలకు వాళ్ళ పిల్లల కోసం కొనుక్కున్న ప్లాట్లను రిజిస్ట్రేషన్లు ఆపి చాలామంది గత్యంతరం లేక అరవై డెబ్బై లక్షల ఇల్లు పది పదిహేను లక్షలకు కూడా అమ్ముకొని ఆగమైన కుటుంబాలు ఉన్నాయక్క. ఈ సమస్యను కూడా మీ దృష్టికి తెస్తున్నాం. అక్కగారి ఆధ్వర్యంలో బీసీ సాధనే కాదు, మొన్న మాట్లాడుతున్నప్పుడు చాలా సందర్భాల్లో చూసినాం, అనగారిన వెనుకబడి ఉన్న ఓసీలకు కూడా న్యాయం జరగాలని మాట్లాడిన ఏకైక వ్యక్తి కవితక్క.